భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటించారు. నలభై కోట్ల విలువైన అభివృద్ధి పనులకు మంత్రి పొంగులేటి శంకుస్థాపన చేశారు. ఇల్లందు మున్సిపల్ చివరి పాలకవర్గం సమావేశంలో మంత్రి పొంగులేటి పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి నాలుగు సంక్షేమ పథకాలను ప్రభుత్వం ప్రారంభిస్తోందని తెలిపారు. ఇల్లందు పరిధిలో డెబ్బై ఆరవ జీవో పునరుద్ధరిస్తామని మంత్రి తెలిపారు.
ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీలో ఇరవై ఆరో తారీఖుతో ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా చివరి మున్సిపల్ సమావేశం జరుపుకోవటం జరిగింది. ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ ప్రజలకి ఏ భరోసా అయితే దొరికి దొరుకుతుందని నమ్మి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో ఆ భరోసాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు ఇస్తుంది. ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టాం. ఈ గడిచిన సంవత్సరంలో ఏవైతే అనేక అవాంతరాలు, అనేక ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, చెప్పిన అన్ని కార్యక్రమాలు కాకపోయినా ప్రజలు హర్షించే అన్ని కార్యక్రమాలు చేసి మిగిలిన కార్యక్రమాలు పూర్తి చేసే దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు నాలుగు కార్యక్రమాలని పేదవాడి గుమ్మానికి, రైతన్నల ఇంటికి పంపిస్తానని చెప్పి రైతు భరోసా కార్యక్రమానికి గత ప్రభుత్వంలో ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పన్నెండు వేల రూపాయలు రెండు విడతలు.